ఇప్పుడు ఉన్న ఫెర్టిలైజర్స్లో ఇది బెస్ట్ మేడం. Avani Sudhi మాకు బాగా నచ్చింది మేడం. ప్రాణ్యాను Amrut ఇచ్చాం మేడం. దాన్ని తెచ్చి స్ప్రే చేసినాక ఇప్పుడు పూత అంతా బాగానే వస్తుంది. Avani Sudhi వేసి Praanya స్ప్రే చేసినాక పూత రాలడం లేదు మేడం. ఆ పక్క వేయలేదు కదా, అయితే మాత్రం పూత రాలుతూ ఉంది. సైజు కాయ కలర్ కానీ అంతా బాగుంది మేడం. ఆ అవతల వచ్చేసి నలభై సెంట్లకు మాత్రం ఒక్క బస్తా వస్తుంది మేడం. మిగతా నలభై సెంట్లకు మాత్రం రెండు మూడు వస్తుంది. ఇప్పుడు ప్రాణ్యాన్ని సెకండ్ టైం మళ్ళీ స్ప్రే చేయాలనుకుంటున్నాం.
ఎలా ఉంది?
వంగ తోటకి మాత్రము ఇది ఎనభై సెంట్లు మేడం. నలభై సెంట్లకు మాత్రం వాడాము. నాలుగున్నర అడుగులు గ్యాప్ పెట్టి నాటాము. వేయకుండా ఉండే దాంట్లో సార్లు కనబడతా ఉంది. ఇప్పుడు దీంట్లో చూడండి మేడం, ఏం మాత్రం లేదు, కమ్ముకుపోయింది.
లేదు. ఓకే.
లిల్లీ అంటే ఇరవై సెంట్లు వేస్తాము. పైర్లు వచ్చి వేసిన వరకు బాగుంది మేడం, పచ్చదనంగా ఉంది మేడం. వేయకుండా ఉన్న దాంట్లో వేసేసి బాగా ఎండినట్టు. బెండకు పది సెంట్లుగా వేసిన దాంట్లో వచ్చేసి కాయలు పచ్చదనం బాగా కటింగ్ ఇరవడం కానీ బ్రాంచెస్ పక్కన సైడ్ పిలకలు ఎక్కువ. వేరుశనగ పంటకి ఎకరాకి ముప్పై మూటలు అది మేడం. ఇది Avani Sudhi వాడిందో ఏమో నలభై మూటలు. కానీ పిచ్చాటూరులో మల్లి తోట మేడం.
రిజల్ట్ వచ్చినాయి.
నేను ఒక పావు గంట బజార్కి వెళ్ళి రావడంలోనే ఆర్డర్ ఇచ్చేసినారు. నాలుగు రోజుల ముందు కలిసాను మేడం. ఫ్లవరింగ్ అంతా బాగుందన్నారు మేడం. దుక్కి చేస్తున్నాం కాబట్టి ఇంకా దాంట్లో స్టార్టింగ్ నుంచి వేద్దామనేసి ఒక నమ్మకం మేడం.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈ రోజు తిరుపతి జిల్లా పిచ్చాటూరు మండలం చెంచురాజు కండ్రిక గ్రామంలో ఉన్నాము. మనతో పాటు మునివేలు గారు ఉన్నారు. మునివేలు గారు తన పంటలకు మన Mutate కంపెనీ వారి Avani Sudhi Praanya వాడారు. దీనివల్ల ఏం ఉపయోగం జరిగింది, ఏ ఏ పంటలకు వాడారనే విషయం తన మాటలో తెలుసుకుందాము. Mutate కంపెనీ వారి Avani Sudhi Praanya వాడారు కదా, ఎక్కడ తెలుసుకున్నారు?
మామూలుగా యూట్యూబ్ ద్వారా చూసామండి. ఇంకా ట్రయల్ లాస్ట్ ఇయర్ వేసుకుందాం అనుకున్నాము, వేయలేదు. తొలిసారిగా వేరుశనగ పంటకి నలభై ఐదు రోజులకు పసి తడి ఇచ్చేటప్పుడు దుక్కిలో వేస్తాం మేడం. ఒక రెండు ఎకరాలు వచ్చేసి ఒక ఎకరాకు మాత్రమే వేస్తాం. దానికి దీనికి మార్పు ఎలా ఉందని చూద్దాం అనేసి వేస్తాం మేడం. Avani Sudhi వేసిన పంట వరకు మార్పు బాగానే తెలుస్తూ ఉంది. ఆకులు రావడం కానీ, పుష్పాలు బాగా రావడం కానీ, ఓడలు దిగే సైజు మాత్రం మామూలుగా వేయకుండా ఉన్న దాంట్లో వచ్చేసి తక్కువ ఓడలు ఉన్నాయి మేడం. వేయని దాంట్లో పది పదహైదు మేడం.
వేసిన దాంట్లో
వేసిన దాంట్లో ఇరవై ఐదు ముప్పై నలభై దాకా ఇంచుమించు ఉన్నాయి మేడం.
ఇది Avani Sudhi వేసిన వల్ల దీంట్లో ఏమన్నా ఫర్టిలైజర్స్ తగ్గించారా?
తగ్గించాం మేడం. Avani Sudhi వేసిన దాంట్లో మాత్రం ఎకరాకి రెండు బస్తాలు వేస్తాము, దీనికి ఎకరాకి ఒక బస్తా వేస్తాము. ఒక పది రోజుల్లో మార్పు వచ్చింది మేడం. పచ్చదనము రావడం, ఆకులు బాగా ఎడలపాటి ఆకులు వచ్చినాయి మేడం. పూత ఎక్కువ. ఓట దశ టైంలో ఒక రెండు మూడు చెట్లు పీకి చూసాం మేడం, బాగానే ఉండింది. బిల్డింగ్ బాగానే వచ్చింది. నాలుగు బస్తాలు వచ్చింది మేడం పది సెంట్లకి. మా Avani Sudhi వాడకుండా ఉన్న దాంట్లో వచ్చేసి మూడు బస్తాలు వచ్చింది. ఎకరాకి ముప్పై మూటలు అది మేడం. ఇది Avani Sudhi వాడిందో ఏమో నలభై మూటలు. దాంట్లో నమ్మకం పడినాక తర్వాత మళ్ళీ లిల్లీకి కొద్దిగా వేద్దామనేసి అది ఎనభై సెంట్లు మేడం. దాంట్లో ఇరవై సెంట్లు వేస్తాము. వేసిన దాంట్లో ఇప్పుడు ఒక టూ మంత్స్ అయింది. అందువల్ల నా నమ్మకంతోనే మళ్ళీ సెకండ్ టైం ఇప్పుడు ఒక ట్వంటీ డేస్ అయింది మేడం.
ఏ ఎంత మొత్తానికి వేసారు అప్పుడు?
ఇప్పుడు లైట్గా ఎగురు వస్తుంది. అవన Avani Sudhi వేస్తాం మేడం మళ్ళీ. ఇప్పుడు మొత్తానికి వేస్తాం మేడం.
ఓకే. అంటే
పైర్లు వచ్చి వేసిన వరకు బాగుంది మేడం, హైటు పచ్చదనంగా ఉంది మేడం. వేయకుండా ఉన్న దాంట్లో వేసేసి బాగా ఎండినట్టు అది గమనించాం మేడం. ఇంకేం లేదు.
నెక్స్ట్ వచ్చేసి బెండకు పది సెంట్లు మాత్రం వేసాం మేడం. అది యాభై సెంట్లు.
ఉమ్.
పది సెంట్లుగా వేసిన దాంట్లో వచ్చేసి కాయలు పచ్చదనం బాగా కటింగ్ ఇరవడం కానీ బ్రాంచెస్ పక్కన సైడ్ పిలకలు ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఉంది మేడం. నెక్స్ట్ ఇప్పుడు పంట వేస్తున్నాము, దుక్కి చేస్తున్నాము కాబట్టి ఇంకా దాంట్లో స్టార్టింగ్ నుంచి వేద్దామనేసి ఒక నమ్మకం మేడం. వంగ తోటకి మాత్రము ఇది ఎనభై సెంట్లు మేడం, నలభై సెంట్లకు మాత్రం వాడాము. నాలుగున్నర అడుగులు గ్యాప్ పెట్టి నాటాము. ఇప్పుడు కానీ సాలుకు సాలుకి ఏం గ్యాప్ లేదు మేడం.
ఉమ్.
వేయకుండా ఉండే దాంట్లో సాలు కనబడుతూ ఉంది. ఇప్పుడు దీంట్లో చూడండి మేడం, ఏం మాత్రం లేదు, కమ్ముకుపోయింది.
లేదు. ఆ.
ప్రాణ్యాను Amrut ఇచ్చాం మేడం, ఇచ్చారు. దాన్ని తెచ్చి స్ప్రే చేసినాక ఇప్పుడు పూత అంతా బాగానే వస్తుంది. Avani Sudhi వేసి Praanya స్ప్రే చేసినాక పూత రాలడం లేదు మేడం. ఆ పక్క వేయలేదు కదా, అయితే మాత్రం పూత రాలుతూ ఉంది.
ఉమ్.
కాయలు కోత కోస్తున్నాం మేడం, ఇది మూడో కోత కోస్తాము.
ఆ.
దాంట్లో స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క బస్తా పెరిగింది మేడం. అంతే Avani Sudhi వాడిన సైడ్ మాత్రము సైజు కాయ కలర్ కానీ అంతా బాగుంది మేడం. అవతల వచ్చేసి నలభై సెంట్లకు మాత్రం ఒక్క బస్తా వస్తుంది మేడం. మిగతా నలభై సెంట్లకు మాత్రం రెండు మూడు వస్తుంది. ఇప్పుడు ప్రాణ్యాన్ని సెకండ్ టైం మళ్ళీ స్ప్రే చేయాలనుకుంటున్నాం.
ఎలా ఉంది?
అదే మేడం వాళ్ళని అడిగితే పాటు Cheeto చేస్తే వైరస్ పాటు రాకుండా ఉంటుంది అన్నారు. అది ఇంకా వాడదాం అనుకుంటున్నాం మేడం.
ఉమ్.
ఇప్పుడు ఉన్న ఫెర్టిలైజర్స్ లో ఇది బెస్ట్ మేడం.
ఉమ్.
Avani Sudhi మాకు బాగా నచ్చింది మేడం. ప్రాణ్యాన్ని, అమృతని నా తరపున ఒక ఇప్పుడు ఒక ఐదారు మందికి పరిచయం చేయించాను మేడం.
ఉమ్.
వాళ్ళు వాడుతున్నారు. నైన్త్ మైల్ అనేసి అని సుబ్రహ్మణ్యం రెడ్డి నర్సరీ పెట్టుకున్నారు మేడం. ఆయన ఏదో అనుకున్నారు, ఒక వన్ అండ్ హాఫ్ ఏకర్ మడిన నాటి ఒక పదమూడు రోజులు అయిందన్నాడు. అనుకోకుండా నేను ఆయన కలిసినాను. సరేనా ఇలాగుంది పరిస్థితి, దాన్ని ఒకసారి వేసి చూడండి అన్నాను. అంతే ఒక ఎకరాకు మాత్రమే Avani Sudhi ఒక బ్యాగ్ తీసి వేశారు. అంటే యాభై సెంట్కి వేయలేదు. మేడం నెంబర్ ఇవ్వండి నేను ఇప్పుడు మాట్లాడతానంటే అప్పుడు కృష్ణవేణి మేడం నెంబర్ ఇచ్చాము, మాట్లాడినారు. ఆయనే ఇప్పుడు ఇద్దరు ముగ్గురు రైతులకి తీపిచ్చడం జరిగింది మేడం. కానీ పిచ్చాటూరులో మల్లి తోట మేడం, వాళ్ళు వచ్చేసి స్ప్రేయర్ మెకానిక్ అయినా ఆయనతో మాటలు మాట కలిసి ఇలాగని చెప్పినాను నేను.
రిజల్ట్ వచ్చినాయి.
చెప్పడం అప్పుడే నేను ఒక పావు గంట బజార్కి వెళ్ళి రావడంలోనే ఆర్డర్ ఇచ్చేసినారు. అయిపోయింది, ఇప్పుడు ప్యాక్ కూడా పెట్టేసినారంట పార్సల్ అన్నాడు. అంతే వేసిన తర్వాత మొన్న మళ్ళీ ఒక నాలుగు రోజుల ముందు కలిసాను మేడం. వేసినారంటే బాగానే ఉంది, దాన్ని వేసినాక ఫ్లవరింగ్ అంతా బాగుంది అన్నారు మేడం.
అన్నారు.
కనకాంబరానికి ఎప్పుడు స్టార్ట్ చిన్న మొలక మేడం వేస్తున్నారు.
దీని గురించి రైతులకి ఏమైనా సలహా ఇస్తారా?
నాతో పాటు ఉండే రైతులకు మాత్రం చెప్తూ ఉంటాను మేడం. అందరూ వంగ నాటాలనుకుంటాము. నెక్స్ట్ మంత్లో వచ్చేసి మే నెలలో లిల్లీలు స్టార్ట్ చేస్తాం మేడం పెట్టడము.
లిల్లీ.
ఒక పది మెంబర్స్ ఉన్నారు, వాళ్ళకి మాత్రం చెప్తున్నాను. నెక్స్ట్ మంత్ నెక్స్ట్ వీక్లో ఆర్డర్ ఇస్తాం.
Avani Sudhi వాడకుండా ఉన్న దశలు అయితే ఈ పాటికి నాలుగు బస్తాలు తగ్గేస్తుండాలి, నాలుగు సార్లు వేస్తుండాలి. ఇంత హైటు రావాలనుకుంటే మాకు చెట్టుకు చెట్టుకు మధ్య గ్యాప్ వచ్చేసి నాలుగున్నర అడుగు ఉంది మేడం. ఇప్పుడు హైట్ మాత్రం ఐదు అడుగుల దాకా వచ్చేసింది మేడం. అంటే కాపు ఇప్పుడు స్టార్ట్ అవ్వడం ఏ పాటికి ఒక పది కోతలు కోసినంత చెట్టు హైట్ ఉంది మేడం. Amrut Praanya రెండు స్ప్రే చేస్తాం మేడం.